యాక్టివిటీ ఒకటైతే and review meeting. So collector కాన్ఫరెన్స్లో ఉన్న అజెండాస్ మీకు ఇప్పుడు తెలుసు. మీ మీ department will prepare for district notes. రెండోది, ఆ నోట్స్ ఆల్రెడీ స్లైడ్స్ కొంతమంది షేర్ చేశారు. ఇందులో మీరు వీడియో కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉంది. ఒకసారి సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూడండి. మీ డిపార్ట్మెంట్కి పీపీటీలో లేని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. 3-4 యాక్షనబుల్ పాయింట్స్ ఉన్నాయి. కానీ చెప్పాల్సింది ఉంటే, మేము చెప్పాల్సింది ఉంటే ఇట్లాంటి issues will talk at departmental level. Inter department ఏమైనా ఇష్యూ ఉంటే ఒకసారి చెప్పండి. ఓకే అండి. సో ఇంకా మోస్ట్లీ అండి ఇక్కడ పీజీఆర్ఎస్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పీజీఆర్ఎస్ వచ్చేపాటికి the most important aspect government నుంచి. అండ్ దీన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ అప్లోడ్ చేయాలి. మన జిల్లాలో ఏంటంటే we have PGRS plus revenue issues కూడా ఎక్కువ ఉండడం వల్ల రెవెన్యూ సదస్సులో also is equally same importance, high importance ఉంటుంది. సో మీరు అందరూ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు ఒక మండలానికి.
DM&HO madam, DPO గారు.
ఈయన ఇది వన్ అంటే 108 సిబ్బంది చేసినారు కదా, అమౌంట్ రావాలి అంటున్నాను. DC Aarogyasri,
DC Aarogyasri, DC Aarogyasri. RMP,
online enter చేయలేదు అక్కడ.
DM&HO.